హాయ్ అండి, welcome to our channel. చూస్తున్నారా మా బేబీ ఇప్పుడైతే టూ మంత్స్ కంప్లీట్ అయిపోతున్నాయి. అప్పుడే మా ఆయన అయితే ఇన్నిగానం అయితే ఆర్డర్ పెట్టేసిండు తనకి టాయ్స్ అంట. అండ్ ఇవి చిన్న చిన్న షూస్ కూడా ఆర్డర్ పెట్టేసిండు. అయితే ఇంకా టూ మంత్సే ఇన్నిగానం ఆర్డర్ పెట్టినంటే ఇంకా ముందు ముందు ఇంకెన్ని ఆర్డర్ పెడతాడో అనిపిస్తుంది. మీకైతే ఒక్కొక్కటి అన్నీ కూడా చూపిస్తాను నేను. అయితే రీసెంట్గానే ఆర్డర్ వచ్చింది, నాకు చెప్పకుండానే అన్నీ ఆర్డర్ అయితే పెట్టేస్తున్నాడు. అసలు నేను ఇంటికి వచ్చేదాకా కూడా నాకు తెలియట్లేదు. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సౌండ్స్ వచ్చేటివి టాయ్స్. సో ఇప్పుడు బేబీ దీనికి ఇలా ఆడచ్చు, ఇలా ప్రెస్ చేసుకుంటా ఆమెకు మంచిగా అనిపిస్తుంది కదా అని ఇవన్నీ వచ్చినాయి. అండ్ దీని తర్వాత ఇక్కడైతే కార్స్. ఈ కార్స్ అయితే ఎంత రీజనబుల్ రేట్ అంటే అసలు చెప్పలేము. కింద మేము దీన్ని ఒకసారి అయితే ఎలా వచ్చినాయి ఏందని అయితే చూసినాం కూడా, చూస్తున్నారు కదా, ఓపెన్ చేసి అయితే ఉంది. అంటే ఎంత ఇట్లా మంచిగా బేస్ మంచిగా ఇట్లా వెళ్తున్నాయి కార్స్, చాలా బాగున్నాయి. ఈ టూ కలర్స్ అండ్ ఇది టూ కలర్స్. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే మా ఆయన తిరుపతికి వెళ్ళినప్పుడు ఈ రెండు అయితే తీసుకొచ్చిండు. ఇదైతే డాక్టర్ లాగా తనకు మంచిగా ఆడుకోనికైతే ఉంటుంది కొంచెం. అంటే అన్నీ కూడా మేము ఫస్ట్ తీసుకున్నారు, మా ఆయన అయితే ఫస్ట్ ఆర్డర్ పెట్టేసిండు. ఇదైతే ఇలా, అంటే నేను ఇది ఓపెన్ చేయట్లేదు ఎందుకంటే పార్ట్స్ విచ్చలవిడిగా అయిపోతాయి, అందుకని చెప్పేసి అయితే ఇందులోనే ఉంచి చూపిస్తున్నాను అనమాట. చూడండి డీటెయిల్గా. అండ్ దీని కాస్ట్ ఇవన్నీ కూడా ఇంకా డీటెయిల్గా కావాలి, అన్నీ రీజనబుల్గా పడ్డాయి మాకు. మీకు ఎంత పడ్డది ఏంది అని అయితే తర్వాత వీడియోలో అయితే చెప్తాను, ఇఫ్ మీకు కావాలి అని కామెంట్ చేస్తే. ఇదైతే ఇది నేను ఇవన్నీ కూడా ఓపెన్ చేయట్లేదు ప్రస్తుతానికి, ఎందుకంటే యూస్ చేసేటివి ఓపెన్ ఉంటే ఏం కాదు ఓపెన్ చేసుకుంటే. ఇది క్రికెట్ బ్యాట్. ఇవన్నీ ఇవన్నీ కూడా ఎప్పుడు ఆర్డర్ పెడతాడు ఏమో నాకు అసలు ఏం కూడా తెలియదు. మంచిగా ఆర్డర్ పెట్టేస్తాడు, ఇంటికి వచ్చిన తర్వాత ఏం ఆర్డర్ వచ్చినాయా అంటే ఇవి. ఇంకా ఇప్పుడు ఇంకొక ఆర్డర్ కూడా వచ్చిందండి, ఇంకా ఇప్పుడు వచ్చేది ఉంది, వాళ్ళు కాల్ చేసిర్రు ఇందాక. సో ఇవి ఇవంట వికెట్స్. ఇవన్నీ ఇవన్నీ ఏం చేస్తుందో ఏమో నాకైతే అర్థం కాదు. ముందు ముందు అయితే ఆమె పాపకైతే మంచిగా ఆర్డర్ అయితే పెట్టేసిండు అన్నీ. ఇవైతే చిన్న చిన్న షూస్ అంట. ఇదంతా ఈ షూస్ వేసుకుని అంటే క్రికెట్ వెళ్తుంది అంట తను. ఇవన్నీ నాకు చెప్తాడు ఇట్లా ఎందుకు ఆర్డర్ పెట్టినావు అంటే. ఇదైతే చాలా ఉన్నాయి, ఎట్లా వర్క్ అవుతుందని. ఇది కూడా మేము అంటే వచ్చిన తర్వాత ఎలా వర్క్ అవుతుందని అయితే చూడాలి కదండి, మళ్ళీ రిటర్న్ పెట్టడానికైతే ఉంటుంది, వేస్ట్ ఎందుకు చేసుకోవడం అన్నట్టయితే ఓపెన్ అయితే చేసి చూసినాము. బాక్స్, దీని బాక్స్లో సెట్టింగ్స్ అయితే మనకి ఎలా చేసుకోవాలనేది కూడా ఇచ్చిండు. ప్లస్ ఇలా మంచిగా వెళ్తాయి ఈ డక్స్ అనేది, చిన్న చిన్న డక్స్, వీటికి కింద వీల్స్ లాగా ఇట్లా వచ్చినాయి, ఇట్లా చాలా స్మూత్ ఉన్నాయి. సో ఇదనమాట.
ఇదైతే నిన్న వచ్చింది. ఇది నేను కావాలని నేను చెప్పి చెప్పి చేపించాను అనమాట. ఇది ఒక్కటే నేను చేపించాను. ఇవన్నీ కూడా ఇవి టూ అయితే తిరుపతి నుంచి మొక్కుండే పాపది, అందుకని చెప్పి మొక్కు కోసం అని చెప్పి వెళ్ళి ఇవి రెండు అయితే తీసుకొచ్చిండు. అండ్ ఒక dress two day dress pairs అయితే తీసుకొచ్చిండు. ఇవన్నీ కూడా ఆర్డర్ చేసినాయి. ఇవి రెండు మాత్రమే అక్కడ నుంచి గుర్తుగా తీసుకొచ్చినాయి. ఆగు స్పూన్, ఈ స్పూన్ ఏందనుకుంటారా, దీంతోనే తీసినాను అనమాట. ఇలా నాకు సీజర్ దొరకలేదు ప్రస్తుతానికి. సో ఇవన్నీ కూడా ఏమనుకుంటున్నారా, ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా ఫ్లాష్ కార్డ్స్. ఇది ఇప్పుడు ట్రెండ్ అని అనుకోవచ్చు మీరు, కానీ కాదు. బేబీకి ఇప్పుడు కొంచెం తన ఆడడి మీద రోగ్ పడుతుంది కాబట్టి థర్డ్ మంత్ ఫోర్త్ మంత్ నుంచి ఇదన్నీ కూడా కొంచెం చూపిస్తూ ఉంటే వాళ్ళకి ఇప్పుడు నుంచి కొంచెం గుర్తు అనేది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఏదన్నా చ చూసినా కానీ నేను జస్ట్ మెమరీగా అంటే గుర్తుండాలని, ఇవన్నీ ఏం తను చదవదు, బట్ ఇలా ఇది నేను చూసిన ఇలా అని కొన్ని వాళ్ళకు గుర్తుకొస్తాయి. ఇవి ఫ్రంట్ నుంచి ఇట్లా బ్యాక్ తీయాలి ఇలా అని నేనైతే వీడియోలో చూసినాను ఫ్లాష్ కార్డ్ ఆర్డర్ పెట్టే ముందు. సో ఇవన్నీ నేను ఎట్లా చే చేపిస్తున్నాను, ఎట్లా చూపిస్తున్నాను అయితే డీటెయిల్గా వీడియో అయితే వీటి గురించి తీస్తాను, ఫ్లాష్ కార్డ్ గురించి. ఇది నేను చెప్పి మరీ తెప్పించాను తెప్పించినాను కాబట్టి ఇవి డీటెయిల్గా వీడియో అయితే చేస్తాను డెఫినెట్లీ. అండ్ ఇవన్నీ కాస్ట్లు కూడా అండ్ మేము యూజ్ చేసేటప్పుడు అయితే మీకు పెడతాను. ఓకే అండి, చలో బాయ్.